శంభో శంకర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, తుల్జాపూర్ భవాని తుయిద్దయ, బాసర సరస్వతి దేవత తుయిద్దయ, వేదమాత గాయత్రి మాత తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ. ఇప్పుడు మనం 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు 11వ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం చూస్తున్నామండి. గవ్వల శాస్త్రం. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం, గ్రహబలం, గృహబలం, చేసే పనిది, మరి జాతక బలం ఎలా ఉందో చూద్దామండి. కుంభరాశి వారి పేరు మీద మొదటిసారి గవ్వలేసి చూద్దాం ఎలా ఉందో. 3 సార్లు గవ్వలేయాలండి. మొదటిసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. కుంభరాశి వారికి చాలా వరకు శుభగ్రహం గవ్వలండి. శతభిష నక్షత్రం వారికి శుభయోగం ఉంటుందండి. వారి జాతక బలంలో చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి నవగ్రహాల్లో మాత్రం 9 గ్రహాలు అనుకూలంగా, 9 గ్రహాల్లో వీరికి అనుకూలంగా అంతే ఉన్నాయండి, ఇబ్బందికరంగా అంతే ఉన్నాయండి. సరి సమానం ఉన్నది. 4 గ్రహాలు మంచిగా ఉన్నాయండి, 5 గ్రహాలు చిక్కుల్లో ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం శతభిష నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభగ్రహం గవ్వలు పడ్డాయండి. రాహు మహాదశ గవ్వలు పడ్డాయి. దుర్గామాత పూజ చేయాలి, చేస్తే చాలా మంచిది. లేదా మాత్రం వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం రాహుకాలం ఘడియలో దుర్గామాత పూజ చేయటం చాలా మంచిదండి. కానీ అమ్మోదయం ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు చాలా వరకు శుభయోగం అవుతాయి. ఇంకోటి వీరి జాతకంలో ఆదాయం ఖర్చు సరి సమానం ఉన్నదండి. శతభిష నక్షత్రం వారికి శుభయోగం ఉన్నదండి. కానీ మాత్రం పూర్వభద్ర నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ధన విషయంలో చూడాలంటే వీరి కుడి చేతిలో వస్తుంది, ఎడమ చేతిలో పోతాయండి. ముఖ్యంగా దృష్టి దోషం చాలా ఉంటుంది. ప్రాణమిత్ర వైషమ్యాలు ఉంటాయి. అన్నదమ్ములతో విరోధాలు కూడా ఉంటాయి. అలాగే మాత్రం సంతానంతో కూడా విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలతో కూడా ఇబ్బందులు వస్తాయండి. ముఖ్యంగా మాత్రం ధనం టైంకి చేతికి అందదండి. వస్తే మాత్రం వీరి జాతకంలో విపరీతంగా ధనం వస్తుంది, పోతే ఒక విపరీతంగా ఖర్చు ఉంటుంది. ఖర్చు అనేది నియంత్రణ ఉండదు. వీరి జాతకంలో నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. రాజకీయ నాయకులకు మాత్రం అరిష్టకాలం వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా దుర్గామాత పూజ చేయాలండి వీరి జాతక బలానికి. కానీ రాహుకాలం ఘడియలు మాత్రం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా వీరికి మంగళవారం అనుకూలమవుతుంది. వీరి జాతకంలో లక్కీ నెంబర్ 4 వస్తుంది, 8 వస్తుంది వీరి జాతక బలానికి. కానీ వీరి స్టోన్ తొడగాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకానికి మాత్రం వైడూర్యం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రెండవది, వీరి జాతకానికి నీలం కలర్ రాయి చాలా మంచిదండి. అందులో రెండు రకాలు ఉంటుందండి. ఇంద్రనీలం ఒకటి ఉంటుంది, మామూలు నీలం ఒకటి ఉంటుందండి. ఇంద్రనీలం కూడా మంచిది, మామూలు నీలం అయినా మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వివాహ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా పాటించాలండి. వివాహం కాని వారు ఎల్నాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఆ ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం ఎవరు పూజ చేసినా చేయకపోయినా నవగ్రహాలు పూజ చేయటం, శనీశ్వరుని ఆరాధన చేయటం, ఈశ్వరునికి పూజ చేయటం చాలా మంచిది. ఈశ్వరుని అనుగ్రహం ఉంటే శనీశ్వరుడు శాంతిస్తాడండి. కానీ ఆ శనీశ్వరుడు ఈశ్వరుని కూడా ఇబ్బందులు పెట్టిండు కాబట్టి అసలు ఇబ్బందులు ఉంటే మాత్రం ఆంజనేయ స్వామి పూజ చేయాలండి. ఒక్క ఈ శనీశ్వరుడు ఆంజనేయ స్వామి తప్ప సకల దేవుళ్ళని, మనుషుల్ని, గ్రహాల్ని ఇబ్బంది పెట్టిండండి. పెట్టాలని పెట్టడండి, లెక్క ప్రకారం పెడతాడు. ఆ ఇబ్బందులు తొలగే అవకాశాలు ఉంటాయండి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం కూడా. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కుంభరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి కుంభరాశి వారి జాతక బలంలా. ముఖ్యంగా మాత్రం ఉద్యోగం కోరుకునే వారికి, నిరుద్యోగులకు శుభవార్త అయ్యే అవకాశం ఉందండి. గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా మాత్రం 100కి 70% కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఇంకోటి బోధన రంగంలో అయితే కలిసి వస్తుందండి. వైద్య రంగంలో అయితే ఇబ్బందులు వస్తాయండి. అలాగే రెవెన్యూ రంగంలో మాత్రం చాలా వరకు అతి కష్టం ఉంటుందండి. మున్సిపాలిటీ రంగంలో ఉద్యోగం చేయాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుందండి. ఇంకోటి వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నీటిపారుదల శాఖలో ఉద్యోగం చేయాలనుకునే వారికి లాభయోగం ఉంటుందండి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే విద్యార్థులకు విద్య విషయంలో ఆటంకాలు చాలా వస్తాయండి. వచ్చినా కానీ గెలిచే అవకాశం ఉన్నదండి. 5వ సంఖ్య అదృష్ట సంఖ్య అండి. పంచభూతాలు సహకరిస్తాయి వీరి పేరు మీద. దేవుడు కొందరు కనబడతాడు, కనబడడు అంటారు, కానీ ఇవి మాత్రం పంచభూతాల్లో మాత్రం కొన్ని కనబడతాయండి మనకు. కానీ ఆకాశం కనబడుతూనే ఉంటుంది, భూమి కనబడుతుంది, అందులో అగ్ని కనబడుతూనే ఉంటుంది, వాయువు కనబడదు కానీ వినబడుతుంది. కానీ ముఖ్యంగా మాత్రం ఈ నేచర్స్ అయితే వీరికి సహకారం చేసే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం దైవ సహకారం చాలా ఉంటుంది. అలాగే ప్రయత్నం కూడా ఉండాలి. కరెక్ట్ ప్రయత్నం ఉంటే మాత్రం భగవంతుడు సహకారం తప్పకుండా సహకారం చేస్తాడండి. కర్తవ్యం నీ వంతు, కాపాడుట నా వంతు అన్నట్టు భగవంతుడి వాక్యం ఉన్నదండి. అలాగని వీరు ప్రయత్నం చేస్తుంటే ఏ పని చేసినా విజయం ఉంటుంది. అది వివాహ విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, విద్యా విషయం కావచ్చు, లేదా సంతాన విషయం కావచ్చు, పర్సనల్ లైఫ్ విషయంది కావచ్చు. కానీ మాత్రం ధర్మబద్ధంగా నడిచే పనులన్నీ తప్పకుండా అవుతాయండి. కానీ అధర్మంగా చేసే పనులు మాత్రం చాలా వరకు మాత్రం అయ్యే అవకాశాలు ఉండవండి. ఒకవేళ అయినా కూడా మాత్రం చాలా రోజులు అవి అనుకూలం ఉండవండి. ఏదో ఒక రోజు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలండి. స్నేహితులతో విరోధాలు, లేనిపోని చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. వీరికి జాతకంలో చూడాలంటే ఎల్నాటి శని ప్రభావం ప్రకారం శత్రువులు ఎక్కువ అయ్యే అవకాశం ఉందండి. ఈ శత్రువుల బాధ తొలగిపోవాలంటే కానీ మాత్రం వీరితో మంచిగా ఉండి శత్రువులు అయ్యే బాధలు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఎవరితో మాత్రం విరోధం పెట్టుకోవద్దు. కానీ రక్షణ దొరకంగా ఉండాలి, ఆత్మరక్షణ దొరకంగా ఉండాలండి. వీరు ఎవరితో ఎలా ప్రవర్తించాలో అలాగే ఉండాలి. నిదానంగా ఉండేవారు నిదానంగానే ప్రవర్తించాలి. తొందరపడేవారితో మాత్రం బెదిరించినట్టు ఉండాలి, కానీ మనసులో పెట్టుకోవద్దు. అలాగే కలివిడితో ఉన్నవారు కలివిడితో ఉండాలి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి అన్ని రకాల విద్య ఉంటుందండి. ఎవరితో ఎలా ఉండాలనేది సంస్కారం ఉంటుంది. గురి చెప్పిన విద్య లేకపోయినా మాత్రం పెద్దలు నేర్పిన తెలివి ఉంటుంది, ధైర్యం ఉంటుంది, ఆలోచన ఉంటుంది. గ్రహాలు అనుకూలంగా లేవు. గ్రహాలు అనుకూలంగా లేనందువలన వీరి జాతకంలో మాత్రం కొంచెం చిక్కులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మాత్రం వీరు నవగ్రహ ఆరాధన చేయటం మంచిది. అలాగే ఆంజనేయ స్వామి పూజ చేయటం మంచిది. వీరి పేరు మీద 5 గవ్వలు పడ్డాయి. వ్యాపారస్తులకైతే కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అది వ్యాపారస్తులు మాత్రం ముఖ్యంగా మాత్రం ఇనుము వ్యాపారం, అలాగే వీరి జాతకానికి బొగ్గు వ్యాపారం, అలాగే గ్యాస్, డీజిల్, లిక్కర్ వ్యాపారం తప్పించి ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇనుము వ్యాపారం ఒకటి, గ్యాస్ ఒకటి సంబంధించింది ఒకటి, డీజిల్, పెట్రోల్, తైల వ్యాపారం, ఉప్పు వ్యాపారం, బొగ్గు వ్యాపారం తప్పించి ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి వీరి పేరు మీద. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 9 గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేస్తే ఇంకా 5 గవ్వలు పడ్డాయండి వీరి జాతకానికి. ఈ 5వ సంఖ్య మాత్రం పంచభూతాల సంఖ్య చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా కంప్యూటర్ రంగం ఉన్న వారికి కలిసి వస్తుందండి. రెండవది మాత్రం చార్టెడ్ అకౌంట్ చేసేవారికి కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకం జ్యోతిష్ శాస్త్రజ్ఞులు కూడా కలిసి వస్తుంది. అలాగే డాక్టర్ కోర్సు చదవాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. డాక్టర్లు కూడా కలిసి వస్తుంది. మేధావులకు కలిసి వస్తుంది. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ 5వ సంఖ్య మాత్రం విద్య, వైద్య పరిజ్ఞానానికి సంబంధించిన సంఖ్య అండి. ఖగోళ శాస్త్రం రంగంలో నడిచేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. మొత్తం గవ్వలు వీరి పేరు మీద పడ్డాయండి. 14 గవ్వలు పడ్డాయండి. ఫస్ట్ 4 గవ్వలు, ఆ తర్వాత 5 గవ్వలు, ఇంకా 5 గవ్వలు, 14 గవ్వలు. 1 + 4 అంటే సూర్యమహారదశ, రాహు మహారదశ. మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా వీరి చేతిలోనే ఉంటుందండి. వీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. కుంభరాశి వారు మాత్రం 1కి 4 సార్లు ఈ 15 రోజులు ఏ నిర్ణయమైనా మాత్రం ఆలోచించి చేయాలండి. కానీ మాత్రం ఇబ్బంది పెట్టాలనుకునేవారు, చికాకులు పెట్టాలనుకునేవారు చాలామంది ఉంటారు. 100 మంది 100 రకాలుగా అనుకున్నా ఏ నిర్ణయమైనా 1కి 4 సార్లు తీసుకుంటే చాలా మంచిది. ఒకటి వివాహ విషయంది ఒకటి, పర్సనల్ లైఫ్ది ఒకటి, గృహ విషయంది ఒకటి, కోర్టు కేసులది ఒకటి. ఈ 4 విషయాల్లో జాగ్రత్తగా ఉండాలండి. కానీ జాగ్రత్తగా ఉంటే వీరికి అనుకూలం ఉంటుంది. 14 గవ్వలు పడ్డాయి కాబట్టి మాత్రం ముఖ్యంగా 5వ సంఖ్య వస్తుందండి వీరి జాతక బలానికి. కానీ వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదండి. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే మాత్రం కులదేవత ఆరాధన చేయాలంటే చేస్తే చాలా మంచిది. ఇది విని చూసి పాటించే వారి కుంభరాశి వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.